కుటుంబానికి ఆడబిడ్డలు స్తంభాలు, మూల కంబాలు అని దేవుని లేఖనం సెలవిస్తుంది. కుటుంబ గౌరవమైన, కుటుంబ విలువలైన దేవుని చేయండి. కుటుంబం నిలబడాలన్నా, కుటుంబం కూలిపోవాలన్నా ఒక ఆడ కుమార్తె మీదే కుటుంబ విలువలు ఆధారపడి ఉన్నాయి. ఖచ్చితంగా దేవుని లేఖనం బోధిస్తుంది. మన కుమార్తెలు ఎలా ఉండాలి అని అంటే, ఒక ఇంటికి మూల స్తంభం ఎంత ఆధారమో ప్రతి కుమార్తె కూడా కుటుంబానికి ఆధారంగా ఉండాలని దేవాది దేవుడు కోరుతున్నాడు.
అప్పుడే ఆ కుటుంబమునందు
నిలబడుతుంది, అప్పుడే ఆ కుటుంబానికి విలువ ఉంటుంది, అప్పుడే ఆ కుటుంబానికి గౌరవం వస్తుంది. ప్రభునందు ప్రియులారా, ఆలోచన చేయండి. ఒక తల్లి తలెత్తుకుని తిరగాలన్నా, ఒక తండ్రి పది మందిలో గౌరవంగా ఉండాలన్నా, కుటుంబంలో ఆడబిడ్డలు ఖచ్చితంగా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చే వారిగా ఉండాలని దేవాది దేవుడు కోరుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఆలోచన చేయండి. కనుక మన పిల్లలను దైవజనులు చెప్పినట్లుగా దేవుని మార్గములో వారిని నడిపించాలి. దేవుని మార్గములో వారిని నడిపించాలనంటే మొదటిగా తల్లిదండ్రులుగా మనము నడవాలి. ప్రతిరోజు ప్రార్థించే క్రమం తల్లిదండ్రులకు కావాలి. ప్రతిరోజు వాక్యము చదివే క్రమం తల్లిదండ్రులకు కావాలి. ప్రతి ఆదివారం పెందలాడే దేవుని మందిరానికి సమయానికంటే ముందుగా వెళ్ళి మందిర పరిచర్య, మందిరములో క్రమాన్ని పాటించే వారిగా ఎక్కడ నేర్చుకుంటారు?
ఉండాలి. అప్పుడే మన పిల్లలు మొట్టమొదటిగా.
భక్తి, విధేయత, వినయం అని అంటే తల్లిదండ్రుల దగ్గర. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. కనుక దేవుని వాక్య భాగములో మన కుమార్తెలు ఎలా ఉండాలి అని అంటే మూల స్తంభాలు ఉండాలి. వారు ఒక స్థిరమైన పునాదిగా ఉండాలి. స్థిరమైన పునాది మీద కట్టబడిన ఒక స్తంభములా ఉండాలి. అప్పుడే స్తంభం పిల్లరు బాగుంటే పైన ఎన్ని అంతస్తులైనా కట్టుకోవడానికి వీలుగా ఉంటది. ప్రభునందు ప్రియులారా, అలాగూ మన పిల్లలు ఉండాలనంటే మన పిల్లలకు మొట్టమొదటి మాటగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను బిడ్డలారా, దేవుని వాక్యాన్ని నేర్పించాలి. ద్వితీయోపదేశకాండంలో రాయబడినట్లుగా మీ ఇంట కూర్చున్నప్పుడు, మీ త్రోవను నడుస్తున్నప్పుడు, పండుకున్నప్పుడు బిడ్డలారా వినాలి. దేవుని వాక్యమే వారికి ఏం చేయాలనంటే నేర్పించాలి. దేవుని వాక్యం గురించే వారితో మీరు మాట్లాడాలని ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయము నాలుగో వచనంలో సెలవిచ్చాడు ప్రభునందు ప్రియులారా. కనుక బాల్యము నుండి మన పిల్లలు స్థిరంగా, ఆత్మీయంగా, బలంగా పునాది వేయబడాలి అని అంటే వారికి బాల్యము నుండి మనం నేర్పించవలసింది ఏంటనంటే దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించాలి, వాక్యములో నడవడం నేర్పించాలి ప్రభునందు ప్రియులారా. అప్పుడు వారు పెరిగి పెద్దవాళ్ళైనప్పుడు ఆ త్రోవ నుండి ఏం చేయరు అని అంటే తొలగిపోనే తొలగిపోరు ప్రభునందు ప్రియులారా. ఆలోచన చేయండి. కనుక ఈరోజు ప్రతి తల్లి, ప్రతి తండ్రి బిడ్డలారా ఆలోచన చేయాలి, జాగ్రత్తగా ఈ మాటలు వినాలి. ప్రతి తల్లి, ప్రతి తండ్రి మన పిల్లలకు మనం నేర్పించవలసింది ఏంటనంటే దేవుని దివ్యమైన వాక్య భాగం. ఆ వాక్యమే వాడిని బ్రతికిస్తుంది, ఆ వాక్యమే వాడి త్రోవకు వెలుగై నడిపిస్తుంది, ఆ వాక్యమే ప్రభునందు పిల్లారా ఆ బిడ్డను ఉన్నతమైన శిఖరాలకు తీసుకుని వెళుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వాక్యము దగ్గరికి అనగా దేవుని మందిరానికి, దైవజనుని దగ్గరికి, దేవుని వాక్యము దగ్గరికి మనమే మన పిల్లలను తీసుకుని రావాలి ప్రభునందు ప్రియులారా. అక్కడ వాడికి స్థిరమైన పునాది వేయబడుతుంది. హల్లెలూయా. వాక్యమే ఒక కుటుంబాన్ని కట్టేది, వాక్యమే ఒక మనిషిని స్థిరపరిచేది, వాక్యమే ఒక మనిషిని భూమి మీద నుండి పరలోకానికి నడిపించేది. నమ్మిన వారు చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దామా? దేవుని నామానికే మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, సమయం అయిపోతున్న రెండో మాటను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదిహేను వాక్యం. ప్రభునందు ప్రియులారా, ఎవడును దీపమును వెలిగించి కుంచము క్రింద మంచము కింద పెట్టరు, దీపస్తంభం మీద పెడతారు.
ఇంటి నుండి వారందరికీ
హల్లెలూయా. ఏ స్తంభం అంటండి? దీపస్తంభం. మన పిల్లలు దీపస్తంభం మీద పెట్టబడిన వెలుగుతున్న దీపములాగా ఉండాలి. దీపస్తంభం ఇంటి నుండి వారందరికీ ఏమిస్తుంది అంటే వెలుగిస్తుంది. ఒక కుమార్తె ఇంటికి ఎలా కావాలి అని అంటే వెలుగుగా కావాలి. ఇట్లా గుర్తుపెట్టుకోండి. ఒక కుమార్తె ఆ ఇంటికి ఏమి ఇవ్వాలి అని అంటే వెలుగునివ్వాలి. ప్రభునందు పిల్లరా, ఆ ఇంటికి వెలుగు అందించాలి అని అంటే ఆ దీపం ఆరిపోకుండా ఆ కుమార్తెకు ఏమి నేర్పాలని అంటే ఒక తల్లి ప్రార్థన నేర్పాలి. మొదటి మాట స్థిరంగా ఉండాలని అంటే వాక్యం అనే పునాది వేయాలి. రెండోదిగా దీపస్తంభం మీద వెలుగుతున్న దీపం ఆరిపోకుండా ఇంటి నుండి వారికి, వీధి నుండి వారికి, అందరికీ, సంఘములో ఉండే వారికి వెలుగునివ్వాలి అని అంటే ఆ కుమార్తెకు ప్రార్థనా జీవితాన్ని నేర్పాలి. ఎలా నేర్చుకుంటది ఆ బిడ్డ అని అంటే, మా మరదలు గారు ఏరి ఏరమ్మా అంటే లేరా? విలాప వాక్యాలు రెండవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో, రేయి మొదటి జామున లేచి నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తి కన్నీరు దీవారాత్రులు పారనివ్వాలని. ఒక తల్లి ఖచ్చితంగా బిడ్డ కొరకు ఏం చేయాలనంటే ప్రార్థన చేయాలి. సమూయేలా, అయ్యగారు చెప్పారు కదా ఇందాక, సమూయేలా నువ్వెక్కడ ప్రార్థన నేర్చుకున్నావు అని అడిగితే బిడ్డలారు వినాలి. పాలు విడిచిన వెంటనే దేవుని మందిరానికి వెళ్ళి వాడు అక్కడ నమస్కారం చేసి సాగిలు పడ్డాడు దేవునికి. ఎక్కడ నేర్చుకున్నావు అని అంటే సమూయేలు చెప్తాడు, నేను మా తల్లి దగ్గర నేర్చుకున్నానని. హల్లెలూయా.
మా తల్లి మా తల్లి ప్రార్థన చేయడం నేను చూశాను. ఈరోజు పిల్లలు చూస్తుండగా టీవీలు చూసే వాళ్ళు ఉన్నారు, పిల్లలు చూస్తుండగా సెల్ ఫోన్ చూసే వాళ్ళు ఉన్నారు, పిల్లలు చూస్తుండగా గొడవలు పడే వాళ్ళు ఉన్నారు. మొన్న సెలవు దినాల్లో ఒక తమ్ముడు ఇలా చెప్తున్నాడు, అయ్యా నేను ఎందుకు ఇంటికి వచ్చానా స్కూల్ నుంచి వచ్చిన ప్రతిరోజు ప్రతి రాత్రి అమ్మ నాన్న గొడవే, ఇంట్లో ఉండాలనిపించట్లేదు, ఇంట్లో మనశ్శాంతి లేదు. ఏ కారణం ఏంటి? ఒక చంటి బిడ్డకు ఇంటి నుండి వదిలి వెళ్ళిపోవాలనుకున్నాడు. కారణం ఏంటనంటే తల్లిదండ్రుల మధ్య గొడవలు, తల్లిదండ్రుల మధ్య అసమాధానం, తల్లిదండ్రుల మధ్య ప్రేమ, ఆప్యాయత, అనురాగం చూడలేకపోతున్నాడు ఆ బిడ్డ. బిడ్డలారా ఆలోచించేయండి. మన పిల్లలు చూస్తుండగా ఇలా గొడవలు పడే వాళ్ళు ఉన్నారేమో, కానీ ప్రార్థించే తల్లులు ఉంటే క్షేమం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆలోచించేయండి. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిన్న బిడ్డ తల్లిదండ్రులకు చెప్తున్నా, ఆ పిల్లలకి ఏమి నేర్పాలనంటే ప్రార్థన నేర్పాలి. మా ముగ్గు మాకు ముగ్గురు అమ్మాయిలు, ఎవరు భయపడకండి. మొన్న పాస్టర్ ఒక మాస్టర్ భయపడిపోయాడు, మరలా పాప పుట్టిందని ఏడిచేస్తున్నాడు ఆయన. నేను చూస్తాకెళ్ళినయ్యా నీకు యాభై ఏళ్ళు జీతం నెలకి, నాకే జీతం లేదు, దేవుడే మా జీతం, మాకు ముగ్గురు అమ్మాయిలు అని ఆయనకి ఏం చెప్పానంటే ధైర్యం చెప్పాను. సబ్బు ఇస్తే ఎవ సబ్బు కొంటే ప్రార్థన చేయాలి, షాంపూ ఓపెన్ చేస్తే ప్రార్థన చేయాలి, ఎవరైనా ఏదైనా ఇస్తే ప్రార్థన చేసి ఓపెన్ చేయాలి, పెన్ను కొంటే ప్రార్థన చేయాలి, అప్పుడే ఓపెన్ చేయాలి. ఇలాగ మా పిల్లలకి చిన్నప్పటి నుండి నేర్పించాం, అది ఇప్పటికీ వాళ్ళకి అలవాటైంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బాల్యము నుండే మనము నేర్పించాలి ప్రభునందు ప్రియుల. మీకు ఏదైనా కావాలా? మొదట వెళ్ళండి, ప్రార్థనా స్థలానికి వెళ్ళండి. అక్కడ ప్రార్థన చేసి వచ్చిన తర్వాత తండ్రిగా నన్ను అడగండి, తల్లిగా మీ అమ్మని అడగండి అని ముందే బోధించాం. వాళ్ళు అలాగే పాటిస్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. మనం నేర్పితే వాళ్ళు నేర్చుకుంటారు. కనుక తల్లిదండ్రులు పిల్లలకి ఏమి నేర్పాలనంటే ప్రార్థన నేర్పాలి. కొంతమంది పిల్లలకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినరు. అయినా తల్లి బాధ్యత ఖచ్చితంగా కన్నీరు విడిచి మాట వినని నీ కూతురు కొరకు, మాట వినని నీ కొడుకు కొరకు ఏం చేయాలనంటే ప్రార్థన చేయాలి. ఆ తల్లి పేరు మౌనిక. ప్రతిరోజు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తుంది. ఆ కొడుకు తాగుబోతు అయిపోయా, తిరుగుబోతు అయిపోయాడు బిడ్లారా. ప్రతిరోజు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏ జామున వస్తాడో, ఎలా వస్తాడో తెలియదు. ఆ తల్లి కన్నీరు విడిచి ఏం చేస్తుందనంటే ప్రార్థన చేస్తా ఉంది. ఒకరోజు ఉండబట్టలేక, ఎందుకమ్మా ఇలా ఏడుస్తున్నావు? నేను చచ్చానా, నాన్న చచ్చాడా, ఎవరు చచ్చారని ఇలా ఏడుస్తున్నావని కాలు పెట్టి తల్లి అయిన మౌనికాన్ని తన్నాడు ప్రభు నందు ప్రియులారా. అయినా ఆ తల్లి ప్రార్థన చేయడం మానలేదు. ఆ బిడ్డ కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేస్తూ వచ్చింది ప్రభు నందు ప్రియులారా. ఒకరోజు ఇలాగే సువార్త మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ సువార్త వినుకుంటూ రోడ్డు అంటా వెళుతున్నాడు. ఆ యవనస్తుడితో దేవుడు మాట్లాడాడు, ఈ రోజు నువ్వు చనిపోతే నీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది? నీ ఆత్మ నరకానిక పరలోకానిక అనే మాటలు వినబడుతున్నాయి. అతని గుండెల్లో కార్యం జరుగుతుంది, హృదయంలో మార్పు జరిగింది. తల్లి ప్రార్థన దేవుడు విన్నాడు, అతడు మారు మనసు పొందాడు. తెల్లారే బాప్తిసం తీసుకుని ఇప్పుడు తల్లితో ఎక్కడికి వెళుతున్నాడనంటే దేవుని మందిరానికి వెళుతూ మందిరంలో నిలబడి బైబిల్ పట్టుకుని సాక్ష్యం ఇస్తున్నాడు. ఈ రోజు నేను దేవుని సన్నిధిలో నిలబడ్డానంటే నా తల్లి కన్నీటి ప్రార్థనా ప్రవాహానికి నేను బలిపీఠం దగ్గరికి కొట్టుకుని వచ్చానని చెప్పాడు. చెప్పకూడదా ఒకసారి? మీ ఇంట్లో ఎక్కడైనా ఉంటే విశ్వాస వీరులు పట్టి ఉంటది, అందులో ఆయన మొదటి పేరు ఉండదు, ఆయన పేరే అగస్టిన్. అగస్టిన్ అనే భక్తుని యొక్క జీవిత చరిత్ర ఏంటో తెలుసా? తన తల్లి కన్నీటి ప్రార్థనకు పాపపు కట్లు తెంపుకుని వచ్చాడు. ఈ రోజు అలా ప్రార్థించే తల్లులుంటే బిడ్లారా, అలాగూ ప్రార్థించే తల్లులుంటే ఈ భారతదేశం ఎప్పుడో మారు మనసు పొందుండేది. హల్లెలూయా. నూట నలభై కోట్లున్న ఈ జనములో, ఈ భారతదేశంలో ఐదు కోట్లు మాత్రమే క్రైస్తవులు ఉన్నారు. ఇంకా నూట ముప్పై ఐదు కోట్ల మంది ప్రజలు నశించిపోతుంటే ఏ తల్లికి బాధ లేదే, ఏ తండ్రికి దుఃఖము లేదే, ఏ తండ్రి కన్నీరు విడిచి ప్రార్థించే వారు లేరే. ఏం చేస్తుంది క్రైస్తవ్యం? ఏం చేస్తుంది సంఘం? ఏం చేస్తున్నారు తల్లులు? పిల్లలు పాడైపోయాక, నష్టపోయాకే ఎలుగులోనికి వస్తున్నారు. కానీ ముందుగా కన్నీరు విడిచి బిడ్డల కొరకు ఏం చేయలేకపోతున్నారని అంటే ప్రార్థన చేయలేకపోతున్నారు. మన పిల్లలకు ప్రార్థన చేస్తే బిడ్డలారా, అగస్టీన్ ఇప్పుడు మిషనరీలందరికీ పైన అగస్టీన్ పేరు మొట్టమొదటిగా ఆ యొక్క సాక్షి పేరు రాయబడి ఉంది. కారణం ఏంటనంటే అతడు దీపస్తంభం మీద వెలిగే దీపం తన తల్లి ప్రార్థన ద్వారా. హల్లెలూయా. మూడో మాట చెప్తాను అనే సమయం అయిపోయింది, జస్ట్ చదివించి ముగించేస్తాను. ముప్పై ఒకటి ఇరవై ఒకటి ఇర్మియా గ్రంథం. మన పిల్లలు త్రోవ చూపే స్తంభాలుగా ఉండాలంట. హల్లెలూయా. ఎలా ఉండాలి చెప్పండి? ఒకటి మూల స్తంభం అంటున్నారు, ఒకటి మూల స్తంభం, రెండోది దీపస్తంభం, మూడోది త్రోవ చూపే స్తంభం. అనేక మంది కుమార్తెలకు మన పిల్లలు ఏం చూపాలనంటే త్రోవ చూపాలి. యోకెబెదు అనే తల్లి తన కుమార్తెను ప్రవక్తనిగా చేసింది. హల్లెలూయా. ఎంత అద్భుతమైన కుటుంబం అంటే పెద్ద కొడుకు సేవకుడే, చిన్న కొడుకు సేవకుడే, కుమార్తె కూడా మిరియాము ప్రవక్తని అయిపోయింది. ఆమె ముందు నడుస్తుంటే ఆమె వెనకాల కన్యకులందరూ, స్త్రీలందరూ పాటలు పాడుకుని దేవుని స్తుతించారు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దామా? దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మన పిల్లలు కూడా ఉంటే ఆ అక్కలా ఉండాలిరా, ఉంటే ఆ చెల్లిలా ఉండాలిరా. ప్రార్థిస్తే, బ్రతికితే, జీవిస్తే, నడిస్తే, మాట్లాడితే ఆ చెల్లిలా అక్కలా బ్రతకాలిరా.
అని మన పిల్లలే అనేకులకు ఎలా ఉండాలనంటే త్రోవ చూపించే వారిగా మన పిల్లలు ఉండాలని, అలాగూ జెనియా ఈ కుటుంబంలో ఈ సంఘంలో ఎదిగి ఫలించి వర్ధిల్లి అభివృద్ధి చెందాలని నా హృదయపూర్వకంగా కోరుతూ చిన్న మాట ప్రార్థన చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. కృపగల దేవ, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు స్తుతులునైనా ఈ ప్రత్యేకమైన శ్రేష్టమైన సమయంలో ప్రభువా మా బిడ్డల కొరకే మాతో మీరు మాట్లాడారు. అందును బట్టి నీ స్తోత్ర. ఈ బెతెస్దా మినిస్ట్రీలో ఇప్పటికే అనేక మంది పిల్లలునైనా గొప్ప వాళ్ళుగా మీరు దీవిస్తూ వచ్చారు, ఆశీర్వదిస్తూ వచ్చారు. అందును బట్టి మీకు వందనాలు నాయన. ఈ రాత్రి విన్న ఈ కొద్ది మాటల ద్వారా ప్రతి బిడ్డను బలపరిచి అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నీ పిల్లల కుటుంబాలన్నిటినీ దీవించమని, జెనియా ఇలాంటి పుట్టినరోజులను జరుపుకోవడానికి దీర్ఘాయువు సుఖజీవంతో గడిచే సంవత్సరాలు శాంతి, దయ, నెమ్మది, ఆనందం, ఆదరణ, ఆరోగ్యాన్ని కలిగించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ నా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.